చేవెళ్ళక అక్కడ ఏది నువ్వు పట్నం సునీతారెడ్డికి ఇచ్చినావు కదా, ఆమెకు చేవెళ్ళలా ఆమెకు పట్టున్నది, అక్కడ ఇస్తే తేడా ఉండేది. అటనే రఘునందన్ మెదక్లో మైనంపల్లికి కానీ, లేకపోతే దామోదర రాజనరసింహ బిడ్డకు కానీ, లేకపోతే జగ్గారెడ్డి వాళ్ళ కుటుంబంలో ఎవరికన్నా కానీ, జగ్గారెడ్డి గారికి కానీ ఇస్తే గెలిచే అవకాశం ఉండేది రాని నేను ఇప్పుడు చెప్పలే, క్యాండిడేట్ అనౌన్స్ చేసే కంటే ముందే చెప్పిన. అరే ముదిరాజ్ అనేటోడు వానికి రాజకీయ అనుభవం లేదురా అయ్యా, వాడికి ఎక్కువ ఓట్లు పడే అవకాశం లేదు, వాడికి పెద్దగా ఇది అని ఏ రకంగా లేడు అని నేను చాలాసార్లు చెప్పిన. అట్లనే ఆత్రం సుగుణాకి ఇచ్చినప్పుడు ఆమె ఎవరో నాకు తెలియదురా అయ్యా, ఆమె కార్యకర్త అంట, ఆమె మాజీ నక్సలైట్ అంట అని ఇప్పుడు తెలిసింది నాకు. కానీ ఆ యొక్క ఏది ఆమె ఎవరో ఎవరికి తెలియదు రా అయ్యా, ఆడ నరేష్ జాదవ్ కానీ ఎవరైనా ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా బలమైన ఈరా అంటే అట్లా ఇయ్యలే. సో అంటే నాకేమనిపిస్తుంది, ఈ ఆడ బొంతు రామ్మోహన్కి ఇస్తే గెలిచే అవకాశం ఉందని చెప్పారు. సో ఏది ఏమైనా నా అంచనా ప్రకారం నేను ఆలోచించిన కాడికి, నేను విశ్లేషించిన కాడికి ఈ ఓటుకు నోటు కేసులో లోపలేస్తారని భయపట్టిస్తే వాడు భయపడ్డా రేవంత్ రెడ్డి గారు, లేదా యొక్క పైసలు తీసుకున్నాడా నాకు తెలియదు. కానీ కారణం ఏదైనా సరే ఒక కొన్ని బీజేపీలో జర ఇంతో అంతో పేరున్నోడు బలమైనోడు అనిపించిన వాళ్ళందరికీ అక్కడ బలహీన అభ్యర్థికి టికెట్ ఇచ్చిండు కావాలని అనేది నా అభిప్రాయం.